అది నిజంగా వీళ్ళ అక్కకి జరిగి లేకపోతే వీళ్ళ చెల్లికి జరిగి తప్పు ఇలా అనకూడదు, జరగకూడదు, నేను ఎవరికి జరగకూడదని కోరుకుంటున్నాను. దీన్ని మించిన పాపం ఇంకోటి ఉండదు తెలుసా, పరమ పాపం ఇది. Welcome back to another video. Good morning, good evening, good afternoon and good night. A time చూస్తో అది చూసి తీసేసుకోండి. అండ్ ఇక మీదట ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రావన్నమాట. యాజ్ యూజువల్గా ఫస్ట్ నుంచి ఏ కంటెంట్ అయితే ఉందో అదే కంటెంట్ అయితే వస్తుంది అనమాట. ఇది లాస్ట్ వీడియో. అండ్ ఈ వీడియో చూసి అయితే ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు అంటే చేసుకోవద్దని నేను అనలేదు, చేసుకున్న వాళ్ళు అట్లే ఉండండి. I mean మన ఛానల్లో మిగతా వీడియోస్ ఉంటాయి అనమాట, వ్లాగింగ్ వీడియోస్, ఇంకా అట్లాంటి ప్రాంక్ funny videos ఉంటాయి అనమాట. అవి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో కంటెంట్ అది, ఇది కాదు. ఇంకా నలుగురికి పనికొచ్చే వీడియోలు, ఇంకా రియాక్షన్లు ఇట్లాంటివి అయితే నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే నేను రీసెంట్గా కాదు మొన్న ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. ఇదే ఆ వీడియో. ఈ వీడియో పెట్టాక నాకైతే ఇట్లాంటి కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. చెక్ అని ఒకడు, నువ్వేమన్నా హృతిక్ రోషన్ అనుకుంటున్నావు అని ఒకడు, ఇంకా నువ్వు చెప్పేది ఎందుకు నమ్మాలని ఒకడు. 100లో 10% ఇలా కామెంట్స్ పెట్టారు. వీటి వల్ల నేనేం బాధపడట్లా, ఆ కామెంట్స్ చూసి మిగతా వాళ్ళు తప్పుగా అనుకుంటారని నేను అంటున్నా. బట్ it's okay, నేనేం వాటిని పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు. చాలా అంటే చాలా బాధ వేసింది అవి చూశాక నాకు. అండ్ మిగతా చూసిన తర్వాత అయితే బేసిక్గా మన ఛానల్లో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళు ఇప్పుడు దాకా గమనించి ఉంటారు, ఇప్పటి వరకు మన ఛానల్ పెట్టిన తర్వాత ఒక్కసారి కూడా వీడియో లేకుండా లేదు మన ఛానల్లో. అంటే వీడియో లేని రోజే లేదు మన ఛానల్లో. But for the first time నిన్నైతే మన ఛానల్లో వీడియో రాలా. దానికి రీజన్ ఏంటంటే ఆ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోయాను అనమాట నేను. ఆ కామెంట్స్ అవన్నీ చూశాక చాలా బాధేసింది. అండ్ ఇప్పుడు ఆ కామెంట్స్ మీకు చదివి వినిపిస్తా. ఎందుకంటే మళ్ళీ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, కొంతమంది ఇలా కూడా కామెంట్ చేశారనమాట, వ్యూస్ కోసం ఇలా వీడియో చేస్తున్నాం అని చెప్పి కొంతమంది కూడా పెట్టారు. But it's okay, no problem. And ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఫస్ట్ ఎప్పుడైతే ఒక బీచ్ వీడియో పెట్టాను గుర్తుందా, ఆ వీడియోకి, ఇంకా నేను మొన్న రీసెంట్గా కూర్చొని ఒక బెట్టింగ్ సంబంధించి రిలేటెడ్ వీడియోకి, ప్లస్ ఇంకా నిన్న పెట్టిన వీడియోకి, వీటేటికి నేను ఒక రూపాయి కూడా తీసుకోను. చీచి అస్సలు వద్దు, నేను తీసుకుంటా, ఓకేనా, నేనే ఖర్చు పెట్టుకుంటా. బట్ నేను ఒక అబద్ధం చెప్తా వినండి, ఓకేనా. నేను నిజం చెప్పట్లా, ఈ ఒక్క చిన్న విషయం అబద్ధం చెప్తా వినండి. మళ్ళీ నిజం అన్నాను అనుకో, నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటున్నావు అని అంటారు, నాకు అదొద్దు. అబద్ధం చెప్తా వినండి, ఇచ్చేస్తా నేను. అవి నా దగ్గర ఉండవు. అంటే I mean నేను ఒక రూపాయి ఎవరి చేతులైనా పెడుతుంటే దాన్ని చూపించుకోవడం నచ్చదనమాట. అప్పుడు ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్లో 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పి ఇట్లాగా ఒక తాత పేదోళ్ళకి, I mean street side ఉంటారు కదా, వాళ్ళకి ఫుడ్ ఇస్తా ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియో చేస్తే వచ్చిన దానికి ఇచ్చింది ఇంత, నువ్వు చేసింది ఇంత, సబ్స్క్రైబర్స్ నొక్కడానికి కదా అన్నారు. నేను ఎందుకు పెట్టినానంటే నన్ను చూసి ఇంకో నలుగురు అలా ఇస్తారేమోనని చెప్పి పెట్టాను అనమాట. బేసిక్గా మనకి అట్లాంటివి కొంచెం మంచి పనులు చేయడం ఇష్టం అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. నాకు మనీ వస్తాయని కదా, దీని నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా నాకు వద్దు. ఈ దీని నుంచి ఏమైతే వస్తాయో తీసుకెళ్ళి నేను ఇచ్చేస్తా. మానిటైజేషన్ ఆపుకోవచ్చు కదరా అని చెప్పి కొంతమంది తెలివైన వాళ్ళు కామెంట్లు పెడతారు. లేదండి, నేను పెట్టిన ఎఫర్ట్కి మానిటైజేషన్ ఆన్లో ఉండాలా, దాని నుంచి వచ్చిన రెవెన్యూ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోకుండా నేను ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చేస్తాను, నాకు ఏ ప్రాబ్లం లేదు. నాకైతే మెయిల్ పెట్టొద్దు అన్న, నేను దాంట్లో ఓడిపోయాను, దీంట్లో ఓడిపోయాను, నాకు దాంట్లో డబ్బులు పోయి దీంట్లో డబ్బులు పోయి అని చెప్పి మెయిల్ పెట్టొద్దు. నేను మెయిల్ పెట్టిన ఒక్క రూపాయి కూడా ఎవరికి నేను తీసుకెళ్ళి నేను ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకే నేను ఇస్తాను. నాకు అది తెలిసి ఎవరికి ఇవ్వాలో, చాలా మంది ఉన్నారు. అదనమాట మ్యాటర్. ఈ వీడియో లెందీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీకు అవసరం అయితే పైన 0.2 5x, 0.25x speed అని 0 స్పీడ్ పెట్టుకొని చూడండి తప్ప స్కిప్ చేయొద్దు. అండ్ ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే నేను లైక్ ఎట్లా అంటే ఒక దిగ్భ్రాంతికి గురైపోయా. నాకు నిన్న మార్నింగ్ వీడియో అప్లోడ్ చేశాను, 11 o'clockకి కామెంట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. 10:30కి 11 o'clock నుంచి స్టార్ట్ చేస్తే నైట్ 1 o'clock వరకు నేను కామెంట్స్ చదువుతా కూర్చుని ఆల్మోస్ట్ 2000 కామెంట్స్ వచ్చాయి. దాంట్లో ఒక 1200 నుంచి 1300 కామెంట్లు నేను చదివాను. నాకై నేను ఓన్గా చదివిన కామెంట్స్ అవి. అవి చూశాక నాకేమనిపించిందంటే లైక్ ఏడుస్తూనే ఉన్నా, కళ్ళలో నీళ్ళు ఆగల నాకు. నిజం చెప్తున్నాను కదా, నాకు నా కళ్ళు రెప్పలు వాసిపోయి ఉన్నాయి, గమనించారా మీరు? ఏడుస్తూనే ఉన్నా నేను. ఇంత ఏడవడం నా లైఫ్లో ఫస్ట్ టైం, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంత ఏడవడం ఒక రోజంతా కూర్చొని. అండ్ I promise ఇంకోసారి ఈ వీడియోస్ రావు, ఇంక ఇట్లా కూర్చొని నేను చేసే వీడియోస్ రావు. వస్తే వ్లాగ్స్ వస్తే funny కంటెంట్ మాత్రమే వస్తుంది. అట్లా కావాలి అంటే నీకు funny కంటెంట్ నా వీడియో నా ఛానల్లో చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, లాంగ్ వీడియోస్. అవి చూసి అవి నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సర్టైన్ ఆఫ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, మొన్న చేసిన ఆ వీడియో కానీ, అలా బీచ్ వీడియో కానీ, నలుగురు మళ్ళీ నాలాగే వెళ్ళి కొట్టించుకోకుండా అని చెప్పి ఆ వీడియో కానీ, ఇట్లాంటి వీడియోస్కి అయితే వద్దు. మిగతా వీడియోస్ చూడండి, అవి నచ్చితే చేసుకోండి. ఎందుకంటే ఇంక మీదట అన్నీ అయ్యే funny funny పిచ్చ funny వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి నా ఛానల్లో. అండ్ ఈ పర్టికులర్ వీడియో దేనికి చేస్తున్నానంటే, ఇవన్నీ మీరు విన్న తర్వాత, మీ చెవులతో చూసిన తర్వాత, నేనే చదివి వినిపిస్తా మొత్తము. మీ చెవులతో విన్న తర్వాత, చూసిన తర్వాత, దీన్ని చూసి ఇంకో నలుగురికి ఏమన్నా లైక్ మనసు చెలించే అవకాశం ఏమన్నా ఉందేమోనని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న వీడియో ఇది. ఈ వీడియో ద్వారా ఒక 10 మంది మారినా నాకు చాలా హ్యాపీ, ఒక్కడు మారినా హ్యాపీ నిజం చెప్పాలంటే. కామెంట్లు అయితే చూద్దాం, రూమ్లోకి వెళ్దాం, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంది. ఆహా, నా కంఫర్ట్ జోన్లోకి అయితే వచ్చేసాను అనమాట. నేను ఎక్కువ రూమ్కే కనెక్ట్ అయి ఉంటాను, బయటికి వెళ్ళేవాడిని కాదు పెద్దగా, బయట మనుషులతో పెద్ద కలవను. సో మన రూమ్లోకి అయితే వచ్చేసాము. అండ్ ఈ విషయం వీడియో నేను పెట్టిన వీడియోకి అది చూసాక మా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేశారు. చాలా మంది చేసి ఇట్లాగా ఏముందిరా, కొంతమంది అయితే కిండల్గా ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ సెట్ ఉంది ఇట్లా చాలా మంది కిండల్ చేశారు. చెప్పాను కదా, నేను ఫస్టే చెప్పాను వాళ్ళ తీరే అంతని, ఎవరికి అర్థం కాదని పక్కనోడికి. అందులో నాకు ఒక ఫ్రెండ్ అయితే ఇట్లా చెప్పాడు అనమాట. వాడు చెప్పిన విషయం ఏంటంటే, నేను ఫెమినిస్ట్ ని, ఫెమినిస్ట్ వేరు సూడో ఫెమినిస్ట్ వేరు. ఒక కామెంట్ చేశారనమాట ఇలాగా, అమ్మాయిలు ఎవరు ఇలా చెయ్యరు, నువ్వేదో పెద్ద ఇది అనుకుంటున్నావు, అమ్మాయిలకి అట్లాంటి ఫీలింగ్స్ రావు, అది ఇది అని చెప్పి ఒక అమ్మాయి ఒక ఆంటీ కామెంట్ చేశారు. ఇట్లాగా ఇట్లా కూడా కామెంట్ చేస్తున్నారు అని చెప్పి నేనైతే వాడికి చెప్పా. వాడు నాతో చెప్పాడు, అరే ఫెమినిస్ట్స్ వేరు, సూడో ఫెమినిస్ట్ వేరు. ఫెమినిస్ట్ అంటే అమ్మాయిల తరపున మాట్లాడేవాళ్ళు, అమ్మాయిలకి న్యాయం జరగాలి, లైక్ ఇట్లా జరుగుతుంది ఇలా అని క్వశ్చన్ చేసేవాళ్ళు ఫెమినిస్ట్ అంటారు. వీళ్ళని సూడో ఫెమినిస్ట్ అంటారు. ఎలా అంటే వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళ సైడ్ తప్పు ఉందని తెలిసినా, చాలా మంది నాకు తెలిసి చెప్తున్నా 98% నాకు సపోర్ట్ గా మాట్లాడారు, కానీ 2% ఇట్లా మాట్లాడారు అనమాట. వీళ్ళని సూడో ఫెమినిస్ట్ అంటారు. ఎట్లా అంటే లైక్ సి, ఇంకా అమ్మాయిలు తప్పు చెయ్యరు, అబ్బాయిలు మాత్రమే తప్పు చేస్తారు అని కూర్చున్నాడు. వాళ్ళతో వాదించినా వేస్ట్, వాళ్ళతో మాట్లాడినా వేస్ట్. ఇప్పుడు ఆ వీడియో పర్పస్ ఏంటంటే ఈ సూడో ఫెమినిస్ట్ పిత్రేగాలతో వాళ్ళతో వాదించడం కాదు. రూల్ నెంబర్ 1 ఏందో మీకు తెలుసు కదా. ఎస్ ఎగ్జాక్ట్లీ, వాళ్ళతోనే అయితే వాదించను. అండ్ ఇప్పుడు నేను తీసుకున్న పర్పస్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఈ కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇటు మొత్తాన్ని నేను తీసి పెట్టుకున్నా, ఆల్మోస్ట్ 40+ కామెంట్స్ నేనైతే తీసి పెట్టాను. ఇప్పుడు ఈ కామెంట్స్ అయితే నేను చదువుతా, సి వినండి. నేను దీన్ని చదవడానికి గల రీజన్ ఏంటంటే, ఇప్పుడు మీకు ఈ కామెంట్ చదివి వినిపించిన తర్వాత నేను చదవడానికి గల రీజన్ ఏంటో మీకే తెలుస్తుంది. చూడండి, నేను వీళ్ళ నేమ్స్ ఏమేయను. నేను కూడా కాలేజీలో ఇలా టార్చర్ అనుభవించా బ్రో. ఒకడు నన్ను లవ్ చేశాడు, కానీ ఆ విషయం నాకు తప్ప అందరికీ చెప్పాడు. నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఆమె నా లవర్ అని చెప్పాడంట. నేను అసలు వాడితో ఒక్కసారి కూడా మాట్లాడలేదు, కానీ వాడు మాత్రం నా గురించి అందరికీ కలిసి మాట్లాడింది అని, అన్ని అయిపోయాయని రూమర్ స్ప్రెడ్ చేశాడు. దాంట్లో మిగతా బాయ్స్ నన్ను చాలా చీప్ గా చూసేవారు. ఎప్పుడెప్పుడు డిగ్రీ అయిపోతుందా అని ఏడ్చేదాన్ని. నాకెందుకో అప్పటి నుంచి ఎవరైనా ఆడవాళ్ళ గురించి చేసేవాళ్ళంటే చాలా కోపం వచ్చేది. అక్కడే పెట్రోల్ పోసి తగలబెట్టాలి అన్నట్లు నువ్వు చాలా బాగా చెప్పావు. ఆ కామెంట్ చేసేటప్పుడు ఆ ప్లేస్ లో ఉండేది చెల్లో అక్కో ఉంటే వాడి ఫీలింగ్ ఏంటి అని చెప్పి అయితే కామెంట్ చేస్తారు. సిస్టర్ అయితే కామెంట్ చేసింది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ అమ్మాయి చదువుకునే దానికి వెళ్ళింది ఆ కాలేజ్. చేతిలో ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి అడగలేదు, ఎందుకంటే వాడు నేను ఎప్పుడు చేస్తా, నేను చేయలేదని వేస్తాడు. సింపుల్ ఒకటే మాట, నేను చేయలేదని వేస్తాడు. కానీ అమ్మాయి అనుభవించే టార్చర్ ఏదైతే ఉందో అది నిజంగా వీళ్ళ అక్కకి జరిగి లేకపోతే వీళ్ళ చెల్లికి జరిగి తప్పు ఇలా అనకూడదు, జరగకూడదు. నేను ఎవరికి జరగకూడదని కోరుకుంటున్నాను. ఇలా మాట్లాడుతున్నందుకు నేను క్షమించండి, నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా. ఏ అక్కకి ఏ చెల్లికి ఇట్లాంటిది ఎప్పుడు జరగకూడదు. సారీ, నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా, వినండి. వీళ్ళ అక్క వీళ్ళ చెల్లికో జరిగి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి వచ్చి వీడికి చెప్పాలా ఇట్లా జరుగుతుందని. వీడు ఆల్రెడీ ఇదే చేసి ఉండాలి, ఇంకొక అమ్మాయి మీద ఇలాగే రూమర్ స్ప్రెడ్ చేసి ఉండాలి చేతగానోడు. వీళ్ళ అక్క చెల్లి వచ్చి చెప్పాలి వీడికి ఇట్లా చేస్తున్నాడు రా, ఏం చేయాలంటే వీడికి అప్పుడు అనిపిస్తుంది అనమాట, వీడు చేసింది ఇదే కదా అని. ఇప్పుడు మీరు అమ్మాయికి చెప్పకపోగా అమ్మాయి గురించి అట్లా రూమర్ స్ప్రెడ్ చేశారు. ఆ అమ్మాయి ఎట్లుందంటే జెన్యున్ గా ఉంది 100%. ఆ అమ్మాయి టార్గెట్ ఏంటి ఆ అమ్మాయికి తెలుసు, చదువుకుని దానికి వచ్చింది, ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది, అక్కడ కూర్చుంది చదువుకుంటుంది. తన టార్గెట్ ఏంటంటే చదువుకోవడం, పాస్ అవ్వడం, ఉద్యోగం తెచ్చుకొని వాళ్ళ ఫ్యామిలీని మంచిగా చూసుకోవడం, మంచిగా వెళ్ళడం బయటికి. కానీ వీడు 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 ఎవరైతే ఉన్నాడో వీడి వల్ల ఆ అమ్మాయి డిగ్రీ మొత్తం ఎట్ట పాడైపోయింది తెలుసా. అమ్మాయి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు, నలుగురితో ఆనందంగా మాట్లాడలేదు ఈ పిత్రేగాని వల్ల. వీడు ఏం చేస్తున్నాడు, అమ్మాయి నా లవరు అన్ని అయిపోయాయి అట్లాంటిది ఇట్లాంటిది అని ఏది పడితే చెప్పేస్తున్నాడు. వీళ్ళందరూ నమ్మేస్తున్నారు, మిగతా వాళ్ళు నమ్మేస్తారు, ఎందుకంటే ఆ ఏజ్ అట్లాంటిది, నమ్మేస్తారు. వీడు అట్లా చెప్తాడు అనమాట. ఆడేం జరగలేదు పాప, మా అమ్మాయికి తెలిసింది, అమ్మాయి చేసేది ఏంది, ఒకటే వస్తుంది, చదువుకుంటది, వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఒకసారి క్లియర్ గా వినండి. ఈ అమ్మాయి నార్మల్ గా వచ్చింది క్లాస్లో, ప్రతిరోజులాగే వస్తుంది, క్లాస్లోకి వస్తుంది, కూర్చుంటుంది, చదువుకుంటుంది, వెళ్ళిపోతుంటుంది. ఒకరోజు ఇద్దరు వచ్చారు అమ్మాయి దగ్గరికి, ఏమే మొత్తం అంతా వాడితోటి మొత్తం లవ్ అంట, ఏందేందో అంట, అందరూ చెప్పుకుంటున్నారు అది ఇది అని అంటారు. ఆ రోజు నుంచి ఆ అమ్మాయి చదవద్దా, ఫ్రీగా రాగలుగుతా పక్క రోజు నుంచి కాలేజీకి? ఆ రోజు దాకా ఒక ఫ్రీగా కంఫర్టబుల్ పర్సన్ లెక్క కాన్ఫిడెంట్గా ఇట్లా క్లాస్కి వచ్చిన అమ్మాయి తర్వాత రోజు ఇవన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గా రాగలుగుతుందా? బిగుసుకుపోతుంది, చదువుకోలేదు, ఇంకా ఫ్రీగా ఉండలేదు. వీడికి ఏం వచ్చింది దీనివల్ల? ఏం రాదు. దీన్ని మించిన పాపం ఇంకోటి ఉండదు తెలుసా, పరమ పాపం ఇది. వినండి, ఇంకా ఇలా వినండి, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది, మాది వెస్ట్ గోదావరిలో ఒక విలేజ్. నేను శ్రీకాకుళంలో సమ్ ఎక్స్ కాలేజ్ లో నాకు సీట్ వచ్చింది. జర్నీ చేయాలంటే 11 అవర్స్ పడుతుంది. నాకు సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల నేను హాస్టల్లో ఉండిపోలేక I decided to come home. అదే టైంకి మా తాతయ్యకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. డాడీ అక్కడ అది వదిలేసి రాలేరు. సో నేను ఒక్కదాన్నే వస్తున్నా. ఇలా నడిచే ఓపిక కూడా నాకు లేదు. నా హ్యాండ్ కి క్యానులా ఇంకా పెట్టి ఉండే. ఆ పాప చేతికి క్యానులా అంటే చాలా మందికి తెలియదు కదా, సెలైన్ ఎక్కించడానికి పెడతారు కదా హాస్పిటల్, దాన్ని క్యానులా అంటారు అనమాట. టాబ్లెట్ వేసుకుని పడుకున్నా బస్ ఎక్కాక. నాకు అసలు ఏం తెలియట్లేదు టాబ్లెట్ వల్ల అనుకుంటా, అంటే I mean నమ్గా ఉండి ఉంటుంది. నా వెనకాల ఒక అంకుల్, ఆయన ఏజ్ అరౌండ్ 50 ఉంటాయి. He was literally touching me. అలా టచ్ చేస్తుంటే ఆయన హ్యాండ్ నా చేతులకి ఉన్న క్యాన్లాకి తగిలి పెయిన్ వచ్చి లేచా నేను. నేను అప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్, అంతేం తెలియదు నాకు, ఇప్పుడు తెలుస్తా ఉంది. చాలా భయమేసింది. వెంటనే వెళ్ళి వేరే సీట్లో కూర్చున్నా. అక్కడికి కూడా వచ్చి he is giving some signs. భయమేసింది చాలా. ఇంకొంచెం ముందుకి వెళ్ళి ఒక అబ్బాయి దగ్గర కూర్చున్నా. ఇంకా అప్పుడు వదిలేశారు. చాలా ఏడుపు వచ్చేసింది నాకు. ఏమైనా అయ్యి ఉంటే మా ఇంట్లో వాళ్ళు అసలు తీసుకోగలరా? అంత బాలేని సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయిని కూడా అలా ఎలా చేస్తారు? ఆయన ఏజ్ ఏంటి, నా ఏజ్ ఏంటి, ఎంత తప్పు అసలు. ఆ రోజు నుంచి నేను ఎక్కువ ఆలోచించి నాకు లో బీపీ వచ్చేసింది. ఇప్పటికీ ఏదైనా ఎక్కువ ఆలోచించినా నేను కళ్ళు తిరిగి పడిపోతా. అందరూ ఒకేలా తీసుకోలేరు. మా ఇంట్లో అసలు నేను మా అమ్మ వల్ల పెళ్లి అయిన 5 ఇయర్స్కి పుట్టా. అసలు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. చాలా సెన్సిటివ్ నేను. ఇదంతా కనీసం ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. ఇంట్లో చెప్తే నన్ను ఇంకెక్కడికి ఒక్కదాన్నే పంపించరేమోనని భయం. ఇప్పటికీ ఈ విషయం ఎవరికీ తెలియదు. అది ఇప్పుడు గుర్తొచ్చినా ఏడుపు వస్తుందంట. 50 ఏళ్ల ముసలోడు, పసిపిల్ల చేతికి క్యాన్లా పెట్టుంది, సొక్కు తెలియకుండా పడిపోయి ఉంది పాపం. Great. Why you can't report a case on them? Actually, I am a totally a feminist who always support girls and I don't believe or respect any guy. This time I fall into thoughts that it's nothing like girl or boy. It's based on behavior, right? Yes. The time you said like your friends are saying bad about a girl is type only, but very bitter truths is medical professional students who became in a future doctors also behave like that only. How can a lady can go and get treatment with them? Don't know. As a medical student, I felt very sorry about. I don't know it's my time saying that I am proud of you to a man. Actually, it goes to your parents. Really Nellurian and way you see girls is really. చాలా మందికి అర్థమై ఉండదు ఈమె ఏం పెట్టారో, ఈ డాక్టర్ గారు ఏం పెట్టారో కామెంట్ నేను చెప్తాను నేనండి. నువ్వు వాళ్ళ మీద కేసు పెట్టొచ్చు కదా తన మీద అని అన్నారు. నేను కేసు పెడితే నేను ఆమె పేరు చెప్పానా అసలు? అట్లీస్ట్ ఏమైనా డీటెయిల్స్ అయినా చెప్పానా? నేను చెప్పలేనండి. ఇప్పుడు మీరు ఫెమినిస్ట్ అని అన్నారు కదా, ఈ ఫెమినిస్ట్ గారే నాకు సపోర్ట్ చేశారు. నేను ఫస్ట్ సూడో ఫెమినిజం గురించి చెప్పాను కదా, ఇట్లాగా ఏది తప్పని. ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎక్కువ, సూడో ఫెమినిస్టులు చాలా తక్కువ అనమాట. Psychos according to me pseudo feminist ఎవరంటే రూల్ నెంబర్ 1 అప్లై అయ్యేటోళ్ళు. వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుకుని వేస్ట్. ఇప్పుడు ఈయన చెప్పిన మ్యాటర్ ఏంటంటే, మా ఫ్రెండ్స్ గురించి చెప్పాను కదా నేను మొన్న పెట్టిన వీడియోలో, ఇట్లాగా ఎవరైనా అమ్మాయి రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు ఇలా అనేయగలుగుతారు అది ఇది అని, అలా అనేసే అదంతా నిజం, 100% ట్రూత్. అట్లా అనేటోళ్ళే ఎక్కువ నార్మల్గా ఉండేటోళ్ళకంటే. ఇంకా నన్ను పొగడతా చెప్పారు. ఇప్పుడు ఇది అనవసరం. ఇప్పుడు కంటెంట్ ఏంటంటే ఇది కాదు, ఇది పాయింట్ ఏంటంటే నేను ఈ కామెంట్ని ఎందుకు పిక్ చేశానంటే, why can't you report a case on them అని చెప్పి పెట్టారనమాట. మీ అందరికీ తెలుసు కదా, ఒక వ్యక్తి ఇప్పుడు ఈ పోరాటం చేస్తా ఉన్నాడు, గొప్ప వ్యక్తి, అందరూ ఆల్మోస్ట్ ఆయన ఫ్యాన్స్ ఏమో. నేను వీడియో పెట్టినప్పుడు కూడా కామెంట్ సెక్షన్లో సగం పేరు ఆయనదే ఉంది. ఆయన ఒక మాట చెప్పాడు ఒక వీడియోలో, ఇట్లా అసాల్ట్ అయినోడు ఆ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్నాడు, ఇద్దరు బయటకు వచ్చి ఏం చెప్పలేరు అని అర్థం. ఇప్పుడు ఇన్ని కామెంట్స్ ఇప్పుడు నేను చదవబోతున్నా, ఇంకా అవలా వీడియో ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా చాలా ఉందన్నమాట. ఇప్పుడు ఎన్ని చదవబోతున్నాను కదా, ఎన్ని ఇన్ని రోజులు ఎందుకు బయటికి రాలేదు, అయినా చెప్పుకోలేరు కాబట్టి. అర్థమైందా what I was saying? అది బయటకు చెప్పుకోలేము, అది మ్యాటర్ అక్కడ, అంతే, that's it. అవును మీరు చెప్పింది నిజమే, అబ్బాయి అమ్మాయి డిఫరెన్స్ లేదు, ఎవరికి సేఫ్టీ లేదు. ఇది వరకు న్యూస్లో మూవీస్లో చూసి అయ్యో అలా అయిందే ఇలా అయిందే అని చెప్పుకుంటూ వింటూ ఉండేవాళ్ళం. కానీ నేను కూడా అనుకోలేదు నా లైఫ్లో ఇలాంటిది జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నిజంగా నాకే జరుగుతుందా అని చాలా సార్లు అనిపించేది. తర్వాత ఇలా మీలాంటి వాళ్ళు ఇంకా నాలాంటి అమ్మాయిలు చెప్పుకోలేక లోపలే కృంగిపోతూ ఉన్నారు. వాళ్ళని చూశాక ఇది అందరూ ఫేస్ చేస్తున్నారు అనిపించింది. నిజంగా ప్రతి 99% ఫేస్ చేస్తున్నారు, 1% తప్పించుకుంటున్నారు. నేను ఒక ఎల్డర్ సిస్టర్, మ్యారీడ్. మా బావగారు చాలా మంచివారు, బాగా చూసుకుంటారు. ఫ్యామిలీలో బయట society లో మంచి పేరు కూడా ఉంది. నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. ఒక రోజు నన్ను రాంగ్ గా టచ్ చేసి ఫిజికల్ గా అబ్యూస్ చేసి ఫోర్స్ చేసి ఏదో తెలియని రోడ్ కి తీసుకెళ్లి చాలా నరకం చూపించాడు. అప్పటి నుంచి ఒక ట్రోమాలా ఉండేది. ఇట్లా మమ్మీకి డాడీకి చెప్పా, వాళ్ళు కూడా ఫస్ట్ అడుగుదామన్నారు. కానీ ఈ విషయం అక్కకి తెలిస్తే తన లైఫ్ స్పాయిల్ అయిపోతుందని చెప్పకుండా కామ్గా ఉండిపోయారు. అలానే ఉండిపోతారు, కూతురు జీవితం కదా. తర్వాత చాలా సార్లు మాట్లాడడానికి ట్రై చేశాడు, నేను రెస్పాండ్ అవ్వలేదు. అప్పటి నుంచి ఎవరు టచ్ చేసినా ఎవరు దగ్గరికి వచ్చినా అదే సెన్స్ గుర్తొచ్చేది, భయం అనిపిస్తుంది, ఫీవర్ వచ్చేసేది. జరిగి 3 years అవుతున్నా పైకి హ్యాపీగా ఏం కాలేనట్టు కనిపించినా లోపల ఎంత సఫర్ అవుతున్నానో నాకే తెలుసు. మీ పెయిన్ నేను అర్థం చేసుకోగలను. I'm sorry for you sister. ఇప్పుడు ఈ మూవీస్ లో వీటిల్లో ఇవి ఉంటాయి కదా, ఫర్ సపోజ్ గీతా గోవిందం మూవీ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడు గోవింద్కి, నువ్వు పెట్టే మావా, నువ్వు ముద్దు పెట్టే మావా, పెట్టే అమ్మాయి సెట్ అయిపోద్ది అది ఇది అని చెప్పి చెప్తారు అనమాట. ఇట్లాంటి పక్కన ఉన్న కొంతమంది కుత్తేగాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పిన మాటలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కొంతమంది. ఎట్లా ఫర్ సపోజ్ ఈ పాప ఉంది, సారీ ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఇట్లాగా లైక్ వాడు వచ్చాడు, టచ్ చేశాడు, వాడు అయిపోయింది ఇంకా ఆడికి, ఈ పిల్ల ఒప్పుకోలేదు, వాడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు 3 years అవుతున్నా కానీ ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న ఇంక్లూడింగ్ సడన్ గా I mean తెలియకుండా వెనక నుంచి టచ్ చేసింది వాళ్ళ నాన్నైనా సరే ఆ పిల్లకి అదొక విధమైన ప్యానిక్ అటాక్ వస్తుంది, లేదంటే ఫీవర్స్ అంట, ఆ భయం ఒంట్లో ఉండిపోయింది. మీరు చేసే ఒక్క సెకండ్ పని వాళ్ళకి లైఫ్ టైం నరకం అది. నిజం, నాకు ఎక్స్పీరియన్స్ అయినా ఇప్పుడు డోర్ లాక్ వేయాలి, ఇప్పటికీ నేను లాక్ వేయాలి డోర్, మొన్న జరిగిన దానికి డోర్ లాక్ వేయకుండా వచ్చా. నేను ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నా అన్న, నేను 9th or 10th లో ఉన్నప్పుడు మా పెద్దమ్మ కొడుకు నన్ను చాలా టైమ్స్ ఫోర్స్ చేశాడు అన్న. నేను నైట్ టైం పడుకున్నప్పుడు వచ్చి మిస్బిహేవ్ చేయడం చాలా చేశాడన్న. నేను ఎవరికి చెప్పాలో తెలియదు, చాలా భయపడ్డాను అన్న. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలకి ఏడుపు వచ్చి నీతో షేర్ చేసుకుంటున్నా.
పెదమ్మ కొడుకు అంటే అన్న అవుతాడు చెల్లిని. బహుశా వాడికి చెల్లి లేదేమో, చెల్లి లేకపోయినా సరే బిహేవియర్ అంటారు దీన్నే. ఇలాంటి పదాలు నాకు వాడడం నచ్చదు, బట్ ఇట్లాంటి చూసిన తర్వాత నిన్నైతే ఇవన్నీ చూసి రాయి అయిపోయింది గిండి. నీళ్ళు రాట్లా. ఇప్పుడు చెరువులో ఎండిపోతాయి కదా ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్లు, నిన్న ఏడ్చి ఏడ్చి ఎండిపోయాయి అనమాట ఇట్లాంటి కామెంట్లు అన్ని చదివి. కజిన్ అంట అన్నయ్య ఎంత ఎట్ట ఆప్యాయంగా ఎంత ప్రేమగా చూస్తుంటుంది ఆ చెల్లి వాడిని. ఫస్ట్ నుంచి అన్న అన్న అంట ఆ అమ్మాయిని పట్టుకుని ఇట్లా చేశాడు వాడు నిద్రపోయేటప్పుడు. అది కూడా ఇట్లాంటి వాళ్ళకి ఎక్కడ క్షమాపణనే ఉండదు. ఇప్పుడు తప్పించుకుంటావు, తర్వాత సి let see. ఆయన నేను ఇంటర్ చదువుతూ ఉన్నా, 2 years back mummy వాళ్ళ మామ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే పోయారు. నాకు ఐపీ ఎగ్జామ్స్ ఉన్నాయి అని మా పెదమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. సో ఆ రోజు నైట్ మా కజిన్ బ్రదర్ నేను బెడ్ మీద పడుకోనున్నా, వాడు కింద పడుకున్నాడు. వచ్చి నా పక్కలో పడుకొని నా మీద హ్యాండ్స్ వేసి వేశాడన్న. నడుము మీద చెస్ట్ మీద చాలా ఎంబారసింగ్ గా అనిపించింది అన్న. నైట్ 2 AM కి బయటకు వచ్చి ఫుల్గా ఏడ్చినా అన్న. నా ఫ్రెండ్స్తో చెప్పుకుందాం అనుకుంటే ఎక్కడ వాళ్ళు గలీజ్గా చూస్తారేమో అని ఎవరికీ చెప్పలేనన్నా. అప్పటి నుంచి వాళ్ళని చూస్తేనే భయం అవుతుందన్న నాకు. కజిన్ ఇట్లా అనిపిస్తుందిరా, చెల్లే కదా, పసిపిల్ల కదా, ఏం జరుగుతుంది ఇక్కడ నాకేం అర్థం కావట్లేదు. నాకు బయట పిల్లని నాకు నేను గొప్పగా ఏమన్నా మాట్లాడితే మళ్ళీ నాకు నేను గొప్పలు చెప్పుకున్నట్టు ఉంటుంది. బయట పోయి ఆడపిల్లని చూస్తేనే నాకు సారీ చెల్లమ్మ, ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్ల, చిన్న పిల్ల అన్న. నాకు కూడా ఇలా చాలా జరిగాయన్న. మా అమ్మ అండ్ ఫ్రెండ్ వాళ్ళ డాడీ, ఈవెన్ మా పిన్ని కొడుకు అన్నయ్య కూడా చాలా బ్యాడ్గా బిహేవ్ చేశారు. అది కూడా నేను నిద్రపోయేటప్పుడు, చాలా చిన్న ఏజ్ ఉన్నప్పుడు, నాకు మేబీ 7th క్లాస్లో ఉంటాను, 7th class పాప. దట్ ఏజ్లో చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. బయట వాళ్ళు చేస్తే అనుకోవచ్చు, మా సొంత బ్రదరే ఇలా చేశారు. బట్ నేను ఇప్పటి వరకు ఎవరికీ చెప్పుకోలేదు. 10 years age, సొంత brother. Great, so great of you. Hi Sai అన్న, నా ఏజ్ జస్ట్ 20, బట్ నేను ఎంత చిన్న ఏజ్లో చాలా మంది ప్రపోజ్ చేశారు. But I'm not okay. నేను ఒప్పుకోలేదనే కోపంలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో ప్రపోజ్ చేయించాడు. కానీ I said no. అందరు కలిసి నన్ను నా ముఖం మీదనే చాలా పెద్ద పెద్ద మాటలు అన్నారు. ప్రతి ఒక్కరితో నా క్యారెక్టర్ చాలా చెడ్డది అని చెప్పాడు. అందరి ముందే నన్ను మనీ ఇస్తే వస్తా అన్నారు. ఈరోజు మీరు చెప్తుంటే నాకు నేను గుర్తొచ్చానన్న. ఇంట్లో కూడా చెప్పుకోలేదు ఆ పాప ఈ విషయం. ఎందుకంటే ఇంట్లో చెప్పుకుంటే మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారంటే చెయ్యరు. ఈ వీడియో ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, చాలా మంది ఇళ్లలో వాళ్ళు కూడా చూస్తుంటారు ఈ వీడియో, వాళ్ళకి చెప్తాను నేనండి. అంటే ఏమైనా జరిగినప్పుడు కూతుర్ని మీరు ఇష్టంగా పెంచుకుంటారు, జాగ్రత్తగా పెంచుకుంటారని మీరు అనుకుంటారు కదా. ఇష్టంగా జాగ్రత్తగా ప్రేమగా చూసుకున్నప్పుడు వాళ్ళు ఏమైనా చెప్తే ఫస్ట్ వినండి, వాళ్ళ ప్లేస్లో ఒకసారి ఉండి ఆలోచించండి పిల్లల ప్లేస్లో. ఎందుకంటే మీరు ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఆడపిల్లల తల్లిదండ్రులు. చేయాల్సింది ఏం లేదు, ఇప్పుడు వెళ్ళి వాడిని కొట్టడం తిట్టడం ఏం కాదు, ధైర్యం చెప్పాలా, మేము ఉన్నామమ్మా ఏం కాదు, అలాంటి ఎదవలు ఎక్కడ పట్టినా ఉంటారు, పట్టించుకోకు, నువ్వు వెళ్ళింది దేనికి చదువుకునేదానికి, వాళ్ళని వదిలి ఇంకా ఈసారి ఏమన్నా అయితే నేను చూసుకుంటానని ఒక ధైర్యం చెప్పండి. మీరు ఏం చేయబడలేదు, పొడి చేయబడలే వాళ్ళని, ధైర్యం చెప్పండి. ఆ పాప మీకు కూడా చెప్పుకోలేదు, మీకు చెప్పుకుంటే ఏమవుతుంది, ఆ పిల్లని చదువు మానిపించేస్తారు, ఇంకోసారి బయటికి పోనీరు, ఇంకా అనుమానంగా చూస్తారని చెప్పి మీతో చెప్పుకోదు ఆ పాప. కర్మ.
భగవంతుడు ఇవన్నీ చూస్తా ఉన్నాడు. కలికాలం అంటారు కదా, ఇక్కడ చెడే గెలుస్తుంది, మంచి గెలవదు. అన్న అనుకున్న వాడు ఒకడు అబ్యూస్ చేశాడు, మంచి ఫ్రెండ్ అనుకున్నవాడు ప్రపోజ్ చేశాడు, దారిని పోయేవాడు ఒకడు కామెంట్స్ చేశాడు. నా 19 ఇయర్స్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ నాకే కాదు బ్రో, ప్రతి అమ్మాయికి ఏదో ఒక చిన్న ఆర్ పెద్ద ఇన్సిడెంట్ ఖచ్చితంగా ఉంటుంది. నా కామెంట్ మీరు చదువుతారో లేదో తెలియదు, బట్ చెప్పాలనిపించింది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అమ్మాయిలు అమ్మతో చెప్పుకుంటారు అంట, బట్ నా అన్నయ్య అనుకున్న వాడు అబ్యూస్ చేసినప్పుడు 1 ఇయర్ పైనే నాలో నేను నరకం చూశాను. మా అమ్మతో కూడా చెప్పుకోలేక అప్పుడు నేను జస్ట్ 16. అమ్మాయి ఆర్ అబ్బాయి ఎవరైనా సరే భయపడే వాళ్ళు ఉన్నంత వరకు భయపెట్టే వాళ్ళు ఉంటారు. నిజమమ్మా. ముఖం మీదే చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇవ్వడం నేర్చుకోండి, అప్పుడే అలాంటి వాళ్ళు మన జోలికి రాకుండా ఉంటారు. లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేయండి. ఫోర్స్ చేస్తే ఒకడికి ఆరు ఇంకొకడికి గట్టిగా మీ స్టైల్లో లెసన్ చెప్పేయండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, 100% ట్రూత్. నేను లాస్ట్లో చెప్దాం అనుకున్నా, బట్ ఇది చెప్పి వీడియోని కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఇంతమంది ఇన్ని ఇప్పుడు చదివే ఒక 4-5 కామెంట్స్ చూశాను. ఆల్మోస్ట్ 2000 కామెంట్స్ నాకు వచ్చాయి. అందులో ఆల్మోస్ట్ మా అన్నయ్య ఇలా చేశాడు, మా అన్నయ్య ఇలా చేశాడు. మీరు ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేరు మీ అన్నయ్య ఇలా చేశాడు. మీరు చేయాల్సింది ఏంటంటే వాడు కూడా ఇంట్లో వాళ్ళతో చెప్పుకోకుండా ఉండేటట్టు చేయడం. ఇది చెప్పడం ఈజీ, మీకు చేయడం కష్టం, బట్ ట్రై చేయండి. నేనేం చేయలేను కదా, నేను చేయలేని ఏంటంటే చెప్పగలడం మాత్రమే. మీ ప్లేస్లో వచ్చి మీ అన్నయ్య నేను ఏదో చేయలేను. మీరు చేయగలిగింది ఏంటంటే, అంటే అన్న మీ దగ్గర ఉంటే సింపుల్గా వాడు నీ సొంత చెల్లి అంటే నువ్వు వాడికి అమ్మతో సమానం అని అర్థం. మీ అమ్మను వాడు ఎలా చూస్తాడు, నిన్ను కూడా వాడు అలాగే చూడాలి. మీ అమ్మని చూసినట్టు వాడు నిన్ను చూడలేకపోతున్నాడు అంటే నువ్వు వాడిని అన్నలా చూడాల్సిన అవసరం లేదమ్మా. సింపుల్గా నువ్వు చేయాల్సింది ఏంటంటే కొట్టేయాడా అంతే. ఎవడో చెప్పుకుంటాడు, ఏమని చెప్పుకుంటాడు చెప్పు? ఇంట్లో నేను ఇట్లాగా వెళ్ళి నా చెల్లిని ఇట్లా చేయబోతే ఆ అమ్మాయి నన్ను ఇలా చేసిందని చెప్పుకోలేడు కదా. వాడు చెప్పుకోలేడు, నువ్వు చెప్పుకోలేవు. బట్ ఇప్పుడు నిన్ను చేసినట్టు తర్వాత లైఫ్ వాడి ఇంకొక అమ్మాయిని చేయకుండా ఆడు తాగిపోతాడు కదా భయంతో. ఆ భయం కలిగించవచ్చు నువ్వు కదా. నేను చెప్పడం ఈజీయే, చేయడం కొంచెం కష్టం. కదిలిపోవాలి, కూసాలు కదిలిపోవాలి కొడితే. అక్కడ ఎక్కడ కొట్టాలో మీకు తెలుసు కదా. సారీ ఫర్ you చిట్టి తల్లి. నాకు అప్పుడు 8 ఇయర్స్. నేను నా ఫ్రెండ్తో కలిసి తూనీగలు పడుతూ ఆడుకుంటున్నాను. ఇంతలో మా వీధిలో ఒక 20 ఇయర్స్ అబ్బాయి వచ్చి నీకు తూనీగ పట్టిస్తాను రా అని అన్నాడు. నేను అబ్బా ఇస్తాడు తూనీగా, తాడు కట్టి ఎగరేస్తా అని అనుకొని కొంచెం లోపలికి తీసుకెళ్ళాడు. నా ఇన్నర్ పార్ట్ చూపించి, నాకు ఇప్పుడు 29 ఇయర్స్, ఇప్పటికీ ఆ సంగతి మర్చిపోలేను. నా ధైర్యం ఏంటి అంటే మా రిలేటివ్స్లో అక్కకి వాడికి పెళ్ళయింది. వాడిని చూస్తేనే నాకు ఆ గతం గుర్తు వస్తుంది. ఎవరికీ చెప్పుకోలేను, ఉండలేను, నరకం కనిపిస్తుంది నాకు. ఇలా అనకూడదు, బట్ సారీ చెప్తున్నాను. ఏది చేయలేము, ఏది చేయలేని సిచ్యువేషన్లో ఇరుక్కుపోతున్నాం. ఇదే ఏం చేయాలి, దీనికి ఏమైనా సొల్యూషన్, ఏదైనా సూపర్ పవర్ లాంటిది ఏమన్నా వస్తే బాగుందని చెప్పి అనుకుంటా ఉంటా పిచ్చోడిని అప్పుడప్పుడు. ఈ చిన్నప్పుడు అంతా కార్టూన్స్ చూసి పెరిగాను కదా, ఇప్పుడు ఇంట్లో ఉండేవాడిని, బయటికి వెళ్ళేవాడిని కాదు పెద్దగా. సూపర్ పవర్స్ ఇట్లాంటివి ఏమన్నా పవర్ రేంజర్స్ ఇట్లా ఏ ఉంటాయి కదా, ఏమన్నా వస్తే బాగుండు వచ్చి ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి ఒక్కొక్కరిలాగా ఇట్లా ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది. సరే, దీని ద్వారా ఆయన ఇట్లా చూసి ఇట్లాగా చేసే వాళ్ళు నలుగురు సిగ్గు తెచ్చుకుంటారని నేను ఒకటి అడుగుతున్నా, ఏం అనుకోబాకండి, నాకేదో వ్యూస్ రావాలని అడగట్లా, మళ్ళీ నన్ను తప్పుగా అనుకోబాకండి. ఈ వీడియోని కొంచెం అందరికి షేర్ చేస్తారా? ఎందుకంటే ఈ నలుగురు వినాల్సిన మాటలు ఇవి, వినకూడని మాటలు కాదు. మీ పిల్లలకి వినిపించండి, చిన్న పిల్లలైనా పర్లేదు, ఈ వీడియో చూపించండి వాళ్ళకి, ఇట్లాంటి జరుగుతున్నాయని తెలియాలి కదా. వాళ్ళు చిన్నప్పుడు ఇక విన్నారంటే ఏం జరుగుతుంది అంటే ఇట్లా అనుభవిస్తారు, ఇట్లా బాధపడతారు. ఆడపిల్లలు తట్టుకోలేరు, ఆడపిల్లలే కాదు మగపిల్లలైనా ఎవరైనా సరే చూపించండి ఈ వీడియోని, మీ పిల్లలకు చూపించండి, ప్రాబ్లం లేదు, తప్పు లేదు. చూపిస్తే అప్పటి నుంచైనా మారుతారు. మొక్కై వంగంది మోనై వంగదు, పెద్ద తర్వాత ఎవరు మారరు. చూపించి కొంచెం ఎడ్యుకేట్ చేయండి, పర్లేదు, తప్పులేదు, ఓకేనా? దీంట్లో ఏం తప్పులు లేవు, అన్నీ జరిగేవి ఇవన్నీ. ఇంకా నేను చూపించేది మీకు 1%, 99% చాలా జరుగుతున్నాయి ఇంకా దారుణంగా, చెప్పుకోలేక గమ్ముగా అయిపోయారు. ఆ వీడియో 4 లక్షల మంది చూశారు ఇప్పటికీ, ఇంకా తర్వాత ఇంకా చాలా ఎక్కువ మంది చూస్తారు. 4 లక్షల మంది చూస్తే 4 లక్షల మందిలో 20,000 మంది బాధపడ్డారు, అందులో 2,000 మంది చెప్పుకున్నారు. ఇంకా ఎంతమంది చెప్పుకోకుండా ఆగిపోయారు. ఇంకా చాలా జరుగుతున్నాయి, బయటికి చెప్పుకోలేరు. చూపించండి, తప్పులేదు, తెలియాలి, అందరికి తెలియాలి ఇలా జరుగుతుందని చెప్పి, తప్పే లేదు. పాపం ఏంటిది అన్యాయం. Sai మా అబ్బాయి కూడా నీలాగే ఉంటాడు, మా వాడు 10th, వాడి ఫ్రెండ్స్కి వాడికి చాలా తేడా ఉంది. స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తే ఎక్కడికి వెళ్ళాడు, మీ ఫ్రెండ్స్ పిలుస్తున్నారు అని చెప్తే బయటకు వచ్చి మాట్లాడి వచ్చేస్తాడు. రమ్మనన్నా సరే వెళ్ళడు. ఏరా రమ్మని పిలుస్తున్నారు కదా, వెళ్ళమని చెప్తాను, వాళ్ళు స్మోకింగ్ చేస్తారు, వాళ్ళతో నాకు స్కూల్ వరకే పని అమ్మా అని అంటాడు. ఇంటికి వచ్చాక బయటకు వెళ్ళడు. స్కూల్లో చాలా మంది నాకు చెప్తూ ఉంటారు మీ వాడు ఎవరితో సరిగ్గా మాట్లాడు అని. మా వీధిలో ఒక మహాతల్లి ఉంది, మా వాడు నాకు ఇంట్లో హెల్ప్ చేస్తుంటే మీ వాడు ఆడపిల్లలాగా నీకు సాయం చేస్తూ ఉంటాడా అని అన్నది. కానీ ఆ మహాతల్లి వాళ్ళ అబ్బాయికి మా వాడిని చూపించి పిల్లలు అంటే అలా ఉండాలి అన్నది. ఈ విషయం ఆడపిల్ల నాకు వచ్చి చెప్పాడు. నాకు నిన్ను చూస్తుంటే మా వాడిని కూడా నీలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you so much అమ్మ. ఇక్కడ మా అమ్మను కూడా అదే అన్నారు, ఇప్పటికే అంటారు అనమాట అమ్మ కొడుకు అని నన్ను. తప్పే లేదు, అమ్మ కొడుకునే నేను, ఎప్పుడు ఎట్లా ఉండాలో నాకు తెలుసు అనమాట. అమ్మ కొడుకు అంటే అట్లాగే అంటారమ్మ, తప్పులేదు అనుకొని. చాలా మంది అమ్మలు ఇట్లాగే అనమాట. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడే వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మ ఎవరైతే ఉన్నారో 10th చదువుతున్నాను కదా ఈ అక్క, అక్క నువ్వు అస్సలు మారకక్క, వాళ్ళు అనుకున్నా పర్లేదు, వాళ్ళు ఏమనుకున్నా తప్పే లేదు, నువ్వు వాడిని అమ్మ కొడుకులాగే పెంచక్క, తప్పే లేదు, అమ్మ కొడుకులాగే పెంచు. నువ్వు అమ్మ కొడుకులాగా పెరగడం వల్ల ఒక లాభం ఉంది, ఒక నష్టం ఉంది. అమ్మ కొడుకులాగా పెరిగితే ఎట్లా అంటే ఒక అమ్మాయి నష్టపోద్ది, అంటే భార్య అమ్మ మాట వింటా ఉంటాడు, అమ్మ మాట వింటుంటాడు, ఎప్పుడు చూడు అమ్మ సైడ్ సపోర్ట్ తీసుకుంటాడు, అమ్మాయి వైపు సపోర్ట్ తీసుకోవడని ఒక ప్రాబ్లం వస్తుంది. అమ్మ కొడుకులాగే పెంచాలి. అట్ the same time అమ్మాయిల గురించి తెలిసేలా పెంచాలి. అమ్మ మాటే, అమ్మాయిని రాక్షసిలా పెంచకుండా, అమ్మాయిని చూస్తే రాక్షసిలా అన్నట్టు కాకుండా అమ్మాయిని ఎలా గౌరవించాలో అని చెప్పి పెంచాలి. అమ్మాయి మాట వినాలి, అట్ the same time అమ్మ మాట వినాలి, అలా పెంచాలి. మా అమ్మ మీద అలా పెంచేసిందని చెప్పి మా అమ్మకి నేనేం మార్కులు ఇవ్వట్లేదు, నేను చెప్తున్నా జనరల్గా. ఓకే, నేను చెప్పింది ఏంటో అర్థమైతే చాలు మీకు. అదమ్మా నేను చెప్పదలుచుకునింది. నన్ను అమ్మ కొడుకే అంటారు, ప్రతి ఒక్కరు అదే అంటారు, వీడు అమ్మ మాట వింటాడు, వీడు ఏం చేసినా ఇప్పుడు నాకు ఉంది కదా, నాకు ఏమన్నా ఒక రూపాయి వచ్చినా నా అకౌంట్లో బ్యాలెన్స్ చూపించినా నవ్వుతారు, చూపిస్తే ఏముండవు, నాకు ఏమన్నా కావాలంటే అమ్మ అకౌంట్ నుంచి చేసుకుంటాను అనమాట. టూ మచ్ అమ్మ కొడుకుని నేనైతే, టూ మచ్ అమ్మ కొడుకుని. మా సొంత అన్నయ్య, మా పెదమ్మ కొడుకు కూడా నన్ను బ్యాడ్గా ట్రీట్ చేశాడు. ఆ రోజు నోరు పట్టుకొని ఏడ్చాను, నోరు కప్పెట్టుకొని ఏడ్చాను. నాకు ఎవరితో చెప్పాలో తెలియలేదు. అమ్మ నా దగ్గర లేదు, నాన్న మంచివాడు కాదు, అన్న కూడా అంతే, ఎవరున్నారు చెప్పుకోను అని కొన్ని ఇయర్స్ నుంచి నేను అవి గుర్తు తెచ్చుకొని, అవి గుర్తు తెచ్చుకున్నప్పుడు నరకంగా ఉంటుంది. మా అన్న నా మ్యారేజ్ అయ్యాక నా కాళ్ళు పట్టుకున్నాడు. సారీ అమ్మా, నేను తీసుకున్నా మత్తులో అలా చేశాను, సారీ అన్నాడు. కానీ వాళ్ళని చూసినప్పుడల్లా చంపేయాలని అంత కోపం, కానీ ఏం చేయలేను. వాడు చెప్పింది అబద్ధం అమ్మా, నిజం చెప్తున్నా కదా, వాడు ఏదో తీసుకున్నాను కదా, అది అబద్ధం, అది నిజం కాదు. వాడు నీకు ఇప్పుడు తర్వాత సారీ చెప్పింది కూడా భయపడి మళ్ళీ, అంటే మొన్నటి వరకు వాడి ధైర్యం ఏంటంటే, మీ నాన్న మంచోడు కదా నువ్వు అన్నావు కదా, ఆయన ఏ సిచ్యువేషన్లో మంచోడు కదా నాకు అనవసరం, నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నా, ఆయన మంచోడు కదా నువ్వు అన్నావు కదా, ఈయన ఏం చేయలేడు, అమ్మ దూరంగా ఉంది, ఈడేం చేసినా చెల్తదని ధైర్యంతో చేశాడే తప్ప వాడు ఏదో తీసుకొని చేశాడని అయితే కాదు. వాడు పక్కా ఎదవే, నేను చెప్తున్నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను ఎవరిని జడ్జ్ చేసే రకాన్ని కాదు, కానీ నేను చెప్తున్నాడు పక్కా ఎదవే. ఇప్పుడు నీకంటూ నీకు పెళ్ళయింది, నీకు హస్బెండ్ ఉన్నాడు కదా, అతను నీకు సపోర్ట్గా మాట్లాడతా అని చెప్పి భయం వేసి నేను వాడు కాళ్ళు పట్టుకుని సారీ చెప్పాడు తప్ప వాడు మారి చెప్పాల, మారడు కూడా వాడు ఎప్పటికీ. ఈ ఒక్కడి వల్ల అమ్మాయి తన జీవితంలో ఇంకెవ్వరిని నమ్మడం మానేసింది, ఒక్కడి వల్ల. చూసారా ఇక్కడ ఇన్సిడెంట్, ఒక్కడి వల్ల అందరి మీద నమ్మకం పోయింది. ఇది కూడా అదే సేమ్ నాకు జరిగిన ఇన్సిడెంట్ కూడా అదే, నాకు అక్కడ జరిగింది. ఆ తర్వాత రోజు ఒక సిస్టర్ నన్ను అన్న అని పిలిచి రూమ్ లో తీసుకెళ్ళినా కూడా నాకు భయం వేసింది. చూసారా, ఒక్క ఇన్సిడెంట్ వల్ల లైఫ్ మొత్తం లైక్ లైఫ్ లో ఇంకెవరిని నమ్మరు. I'm from Karnataka, Ballari. నా ఏజ్ 16 అప్ టిల్ now నేను పడ్డ కష్టాలు ఎవ్వరికీ చెప్పుకోలేదన్నా. మా అమ్మ వాళ్ళ తమ్ముడు నాకు 13 ఇయర్స్ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఏదేదో చేశాడు, ఫుల్ పెయిన్ అనుభవించానన్నా. మా అమ్మ నాన్నకే చెప్పుకోలేక, మా ఫ్రెండ్స్కి చెప్పలేక ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఒకరోజు నేను షాపింగ్కి వెళ్ళాను. రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పుడు బస్సులో, రిటర్న్ వెళ్ళేటప్పుడు బస్ లేదు, ఆటోలో వెళ్దామని వెళ్ళాను. అప్పుడు ఆటో డ్రైవర్ నా డ్రెస్ చింపి నన్ను మా డ్రెస్ చింపి ఏదో చేపాడు. మా అమ్మ నాన్నకి చెప్దామంటే మళ్ళీ ఎక్కడికి వదలరు అని భయం, డే టు డే పెయిన్ అనుభవిస్తూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా మాకు సేఫ్టీ లేదు. Sorry sister. అసలు మోషన్ పిక్చర్ కూడా కాదు, అసలుకి మూవీ అసలు సముద్రమే ఉందన్నమాట. ప్రతి ఒక్కరు ఇప్పుడు 100 కోట్ల మంది జనాలు ఉన్నారు. 100 కోట్ల మంది జనాల్లో 98 కోట్ల మందికి ఇట్లానే జరుగుతుంది. ఆ 2 కోట్ల మందే మామూలుగా ఉంటున్నారు. ఇంకా 98 కోట్ల మంది ట్రామాతో, భయంతో, చెప్పుకోలేక ఇదితో బతుకుతున్నారు. ఇది చూసిన తర్వాత లైక్ ఇప్పుడు ఇట్లాగా ఇట్లా జరుగుతుంది అని చెప్పి ఒక రెస్పెక్ట్తో కొంతమంది ఇంక బతుకుతారు. కొంతమంది ఇలా మన వల్ల ఇంకెవరు ఇలా బాధపడకూడదు, తెలిసి తెలియక చేసి ఇంకొక నలుగురు ఎదవలు చెప్పిన మాటిని మారేవాళ్ళు అట్లా మారకుండా ఉంటారని చెప్పి ఒక నమ్మకంతో ఈ వీడియో అయితే పెడుతున్నాను, అంతే తప్ప ఏ ఉద్దేశంతో కాదు. లైక్ చెప్పాను కదా ఫస్ట్లోనే, ఇంక ఇట్లాంటి వీడియోస్ అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తుంటారు, నా ఛానల్ నేమ్ ఏంటి, sarcastic Sai, it's a fun channel, funny గానే పోవాలి. లైక్ నాకు ఏదో అనిపించి కొంచెం ఎక్కువ ఎమోషనల్ అయ్యి షేర్ చేసుకున్న విషయాలు మూడే మూడు వీడియోస్. ఫస్ట్ది బీచ్ వీడియో, సెకండ్ది మొన్న యాప్ వీడియో, థర్డ్ది ఈ వీడియో.
నేను ఇంకటి నుంచి ఇట్లాంటి వీడియోలు చేయదలుచుకోలేదు, ఇట్లా కూర్చొని చేయదలుచుకోలేదు. దీని నుంచి వచ్చిన రెవెన్యూ కూడా నేను ముందరే చెప్పాను, అదే చేయబోతున్నాను. నాకు తెలుసు నేను చేస్తాను. మళ్ళీ వాటిని వీడియో తీసి దాన్ని మళ్ళీ మళ్ళీ దానికి రెవెన్యూ జనరేట్ చేసుకునే అంత బోక్ అయితే కాదు నేను. బట్ ఇప్పటికైనా అర్థం చేసుకోండి, చేసుకుంటారని ఆశిస్తున్నాను. And thank you so much. Bye.